ప్రభు ఎదుట నీవు సాగిలపడుము, మొరపెట్టుము.
ప్రభు ఎదుట నీవు సాగిలపడుము, మొరపెట్టు.
మౌనముగా నీవు నిలబడకు, అయోగ్యకరముగా నీవు నీవు నిలబడకు, అవిశ్వాసిగా నీవు నిలబడకు.
మౌనముగా నీవు నిలబడకు, నీవు నిలబడకు, విశ్వాసిగా నీవు నిలబడకు.
ప్రభు వైపు చూడు విశ్వాసము చేత.
ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత.
ప్రభు వైపు చూడు విశ్వాసము చేత.
ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత ఈ ఆరాధనలో
ఈ ఆరాధనలో నా ప్రభుని కనిపెట్టగలిగిన బిడ్డగా నీవు ఉంటే నీ జీవితంలో నా ప్రభు అద్భుతమైనటువంటి కార్యములు చేయువాడై ఉన్నాడు బిడ్డ.
బిడ్డగా నీవు ఉంటే నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములు చేయువాడై ఉన్నాడు బిడ్డ.
కాబట్టి ఈ సమయాన్ని వ్యర్థము చేసుకోకు, ఈ సమయాన్ని అనే అయోగ్యకరముగా వినియోగపరుచుకోకు బిడ్డ.
సమయాన్ని వ్యర్థము చేసుకోకు, అయోగ్యకరముగా వినియోగపరచుకోకు బిడ్డ.
యేసయ్యా నా జీవితంలోనికి రాయ్యా, యేసయ్యా నా హృదయంలోనికి రా ప్రభువా.
నా జీవితంలోనికి రాయ్యా, హృదయంలోనికి రా ప్రభువా.
నీ ఆశీర్వాదము చేత నన్ను నింపు ప్రభువా, నీ ఆశీర్వాదము చేత నన్ను నింపు ప్రభువా అంటూ ప్రియబిడ్డ ప్రభు వైపు చూడు, ప్రభుకు అర్పణ చేయి.
ఆశీర్వాదము చేత నన్ను నింపు ప్రభువా. ఆశీర్వాదము చేత నన్ను నింపు ప్రభువా. ప్రభు వైపు చూడు, ప్రభుకు అర్పణ చేయి, నీ జీవితాన్ని ప్రభుకు అర్పణ చేయి.
నీ జీవితాన్ని ప్రభుకు అర్పణ చేయి. ఈ లోకములో ఏది కూడా నీకు అక్కరకు రాదు బిడ్డ.
ఈ లోకములో ఏది కూడా నీకు అక్కరకు రాదు.
ఈ లోకములో ఏది కూడా
ఈ లోకములో ఏది కూడా
నీవు ఆశించినా వ్యర్థమే బిడ్డ.
నువ్వు ఆశించినా వ్యర్థమే బిడ్డ.
ప్రభు వైపు చూస్తూ యేసయ్యా నీవే నాకు తోడుండాలి ప్రభువా, నీవే నాకు ఆధారమయ్యా.
ప్రభు వైపు చూస్తూ నీవే నాకు తోడుండాలి ప్రభువా, నీవే నాకు ఆధారమయ్యా.
నీవు నాలో ఉన్నట్లయితే సమస్తమును నీవు అనుగ్రహించు వాడవయ్యా.
నీవు నాలో ఉన్నట్లయితే సమస్తమును నీవు అనుగ్రహించి వాడవయ్యా.
నీవు నాకు కావాలి ప్రభువా.
నీవు నాకు కావాలి ప్రభు.
అయ్యా నీవు లేని జీవితము నాకు వ్యర్థమయ్యా.
అయ్యా, నీవు లేని జీవితము నాకు వ్యర్థమయ్యా.
నీవు లేని మార్గము వ్యర్థము ప్రభువా.
నీవు లేని మార్గము వ్యర్థము ప్రభువా.
నీ కృప కావాలి యేసయ్యా.
నీ కృప కావాలి యేసయ్యా.
నీ ఆశీర్వాదము కొరకు వేచి ఉన్నాను ప్రభువా.
ఆశీర్వాదము కొరకు వేచి ఉన్నాను ప్రభువా.
నాపై నీ కనికరం ఉంచు, నాపై నీ కనికరం ఉంచమని ప్రభు వైపు చూడు బిడ్డ.
నాపై కనికరముంచు, కనికరముంచు అని ప్రభు వైపు చూడబిడ్డ, విశ్వాసం
విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు.
విశ్వాసము చేత ప్రభు వైపు
నా ప్రభు నిన్ను తాకగలిగిన దేవుడు,
నా ప్రభు తాకగలిగిన దేవుడు,
ఆయన ఆత్మచేత నిన్ను నింపగలిగిన దేవుడు కాబట్టి
ఆత్మచేత నింపగలిగిన దేవుడు
కాబట్టి ఈ సమయంలో ప్రభు వైపు విశ్వాసము చేత చూడు, విశ్వాసము చేత చూడు.
కాబట్టి ఈ సమయంలో ప్రభు వైపు విశ్వాసము చేత, విశ్వాసం చేత
మారవంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. చెప్పు బిడ్డ, విశ్వాసము చేత.
విశ్వాసం.
నీ జీవితం మారవంటి చేదు అనుభవం కలిగిన జీవితముగా ఉందేమో.
జీవితం మారవంటి చేదు అనుభవం కలిగిన జీవితముగా ఉంది.
నీ జీవితము శోధకునికి అర్పణ చేస్తే వేదన కలిగిన జీవితంలో నీవు ఉన్నావేమో.
చేస్తే వేదన కలిగిన జీవితంలో నీవు ఉన్నావు.
ప్రభుకు నీ జీవితాన్ని అర్పణ చేయి.
ప్రభుకు నీ జీవితాన్ని అర్పణ చేయి.
నా ప్రభు నిన్ను మధురముగా మార్చగలిగిన దేవుడు, నా ప్రభు నిన్ను ఘనపరచగలిగిన గొప్ప దేవుడు.
ప్రభు నిన్ను మధురముగా మార్చగలిగిన దేవుడు, నా ప్రభు నిన్ను ఘనపరచగలిగిన గొప్ప దేవుడు.
కాబట్టి ప్రభు వైపు చూడు విశ్వాసం చేత.
ప్రభు వైపు విశ్వాసం చేయి.
మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి బలపరిచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి బలపరిచినావు. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. చెప్పుగా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు కాగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు కాగవయ్యా. కృప తలంచగా నేను యోచించగా, కృప తలంచగా నేను యోచించగా, నా తల మారదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు కాగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు కాగవయ్యా. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగల మార్గము స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా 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 యేసయ్యా. చెప్తావా బిడ్డ విశ్వాసం చేత? మారావంతి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. మారావంతి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
అవును ప్రభువా, మారవంటి మా జీవితాన్ని మధురముగా మార్చడమే కాక ఘనపరిచావయ్యా. పాపులమైన మా జీవితాన్ని నీ ప్రేమ చేత ఇదిగో నీ రక్తాన్ని చిందిస్తూ ప్రభువా మా జీవితాలను మధురముగా మార్చగలిగిన వాడు, మా జీవితాలకు కావలసిన నిత్యత్వాన్ని అందించిన గొప్ప దేవుడు రాసిన బ్రతికిన కాలంలో ఇదిగో మా జీవితము సమర్పణ కలుగుతూ నీ వైపు ఉంచబడుటకే ఇట్టి యాగములు తండ్రి మా కొరకు నీవు చేశావు ప్రభువా.
నిత్యత్వాన్ని అందించిన
ఇదిగో నీ యాగములు తండ్రి మేము గైకొంటూ, నీ యాగములు మేము జ్ఞాపకము చేసుకుంటూ,
మేము గైకొంటూ మేము జ్ఞాపకము చేసుకుంటాం.
ఇదిగో నేను ప్రభుని అడగలేదే, ప్రభు ఎదుట నేను మొరపెట్టలేదే,
ప్రభు మొరపెట్టలేదు.
ఆయన నా మీద ఉన్న ప్రేమను బట్టి నేను మొరపెట్టక మునిపే నా భారము, నా పాపము, నా శిక్షను ఆయన మీద వేసుకొని ఉన్నాడే.
శిక్షను వేసుకొని, ఇదిగో
ఇదిగో బ్రతికిన కాలములో నేను చక్కగా బ్రతకాలని
కాలములో బ్రతకాలని
ప్రియబిడ్డ ఒక తీర్మానము కలుగుతూ ప్రభు వైపు చూడు. నీ జీవితాన్ని మధురముగా మార్చగలిగిన నా ప్రభు యేసయ్యా,
యేసయ్యా,
నీ దాసునిగా ప్రభు నిలబడిన బిడ్డలందరినీ కూడా నీ గాయపడిన హస్తానికి ఇస్తూ ఉన్నాను దేవా. ఏ బిడ్డ జీవితము ఎలాగున్నదో దేవా నీ వెరుగుచూ ఉన్న వాడవు రాస. మా జీవితాల్లో శోధకుడు తండ్రి మమ్మల్ని ఆవరించకూడదయ్యా.
జీవితాల్లో శోధకుడు తండ్రి
శోధన కలిగిన జీవితంలో మేము పడిపోతూ పాపములో ఉండకూడదయ్యా.
మేము పడిపోతూ ఉండకూడదు.
నీ మహిమ చేత నీవిచ్చిన మహిమ కిరీటమును ధరింపచేసుకున్న బిడలముగా మేము ఉంచబడాలి ప్రభువా నీ ఎదుట.
మహిమ చేత మహిమ కిరీటమును చేసుకున్న బిడ్డలుగా
అట్టి రీతిగా నీ కార్యము తండ్రి మీరు జరిగించండి. నీ లేఖనము ప్రకటన గ్రంథములో మూడవ అధ్యాయములో పదకొండవ వచనములో మీరు మాట్లాడుచు ఉన్నారు ప్రభువా. ఇదిగో నేను త్వరగా వస్తూ ఉన్నాను,
ఇదిగో వస్తూ ఉన్నాను,
నీ కిరీటమును ఎవడు కూడా సంహరింపబడకుండుగా నీవు చూసుకో బిడ్డ అని ప్రభువా నీ లేఖనములో మాతో నీవు మాట్లాడుచు ఉన్నా.
కిరీటమును ఎవడు కూడా సంహరింపబడకుండగా చూసుకో అని ప్రభువా నీ లేఖనములో మాతో మాట్లాడించు.
దేవా, మహిమ కలిగిన కిరీటమును నీవు మాపై ఉంచావు రాజా.
దేవా, మహిమ ఉంచావు రాజా.
ఆ కిరీటమును తండ్రి మేము పోగొట్టుకొనక నీ ఎదుట చక్కపరచబడిన వారమై జీవించుటకు తండ్రి మాకు కావలసిన సహాయము తండ్రి మీరు దయచేయండి రాజా.
కిరీటములు పోగొట్టుకొనక నీ ఎదుట వారమై జీవించుటకు తండ్రి సహాయము తండ్రి
శోధకుని ఎదిరించగలిగిన ప్రార్థన ఖడ్గమును తండ్రి నిలబడిన ఈ బిడ్డలందరికీ మీరు దయచేయండి రాజా.
కలిగిన తండ్రి దయచేయండి రాజా.
ఏ కుమారుడు ఏ కుమార్తె కూడా త్రోవ తప్పిపోయి తిరుగులాడకూడదయ్యా, పాపములో చొరబడకూడదయ్యా, పాపమును ఆవరించకూడదు.
ఆడకూడదయ్యా, పడకూడదయ్యా, ఆవరించకూడదు.
నీ మహిమ చేత మమ్మల్ని కూడా నీ స్వాధీనములో భద్రపరచండి. ఈ లోకములో శోధకునికి మా హృదయాన్ని అర్పిస్తే దేవా, మహా అంటే డెబ్బై ఏళ్ళు బ్రతుకుతామేమో.
నేర్పిస్తే బ్రతుకుతామేమో.
అదే మా హృదయాన్ని నీకు అర్పణ చేస్తే చనిపోయిన తర్వాత కూడా యుగ యుగములు జీవించగలిగిన రాజ్యము నువ్వు ఏర్పరుస్తా ఉన్నావు.
చేస్తే రాజ్యం
ఆ రాజ్యములో నిత్యత్వం ఉంచబడతా ఉంది రాజా.
ఉంది రాజా.
ఆ నిత్యత్వమును పొందుకొనగలిగిన బిడ్డలముగా మేము ఉంటామయ్యా.
మేము ఉంటామయ్యా.
ఈ డెబ్బై ఏళ్ళ జీవితం వ్యర్థమయ్యా.
వ్యర్థమయ్యా.
నీ దగ్గర జీవించడమే మానవునికి ప్రాధాన్యత ప్రభువా.
ప్రభువా,
మాకట్టి జీవితాన్ని ప్రసాదించయ్యా. మా కొరకు నీవు ఏర్పాటు చేస్తావు ప్రభువా.
చేస్తావు ప్రభువా.
ఈ భూమి మీద మేము చక్కగా నిలబడాలి, చక్కగా జీవించాలి ప్రభువా.
జీవించాలి ప్రభువా.
అట్టి రీతిగా నిలబడిన ప్రతి కుమారుని కుమార్తెను కూడా మీరు దర్శించండి, వారిని చక్కపరచండి రాసా. ఏ బిడ్డ ఏ తలంపును బట్టి, ఏ ఆశను బట్టి, ఏ నిర్ణయాన్ని బట్టి ప్రభువా నీ ఎదుట నిలబడి ఉన్నదో రాసా, ఈ బిడ్డల ప్రార్థనని విన్నటువంటి గొప్ప దేవుడు తండ్రి, ఈ బిడ్డలకు రావాల్సిన ఆశీర్వాదములు సమృద్ధిగా మీరు దయచేయండి.
నిలబడి ఉన్నదో రాజా, ఆశీర్వాదములు దయచేసి
నీలో వీరిని ఐక్యపరుచుకుంటూ వీరి ద్వారా మీరే మహిమ పొందమని
ఐక్యపరచు. మహిమ పొందము.
నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
నజరేయుడైన నామం.